మున్నేరు విలయంతో కకావికలమైన వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్ని సర్కారు ముమ్మరం చేసింది. వరదల నుంచి తేరుకుంటున్న ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టేలా యంత్రాంగాన్ని మోహరించింది. ప్రభావితమైన పది డివిజన్లలో ఒక్కోదానికి ప్రత్యేకాధికారిని కేటాయించింది. పారిశుధ్యం, వైద్య సేవలు, విద్యుత్ పునరుద్ధరణ, తాగునీటి ఇబ్బందులు పూర్తిగా తొలగించేలా ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. వీలైనంత త్వరగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులు తెచ్చేలా యంత్రాంగమంతా కార్యరంగంలోకి దిగింది. మున్నేరు వరద విలయంతో ఖమ్మంలోని పది డివిజన్లలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వేళ అక్కడ సాధారణ స్థితి తీసుకొచ్చేందుకు ప్రభుత్వ యంత్రాంగమంతా మోహరించింది. Dhamsalapuram colony, Kothur, Srinivasanagar, Prakash Nagar, Rajendranagar, pumping well road, Ranganayakula Gutta, Motinagar, trunk road, Venkateswaranagar, Bokkalagadda, Ganesh Nagar, Padmavathi Nagar, Danavaigudem, Ramannapeta కాలనీలకు ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో సహాయక చర్యలు చేపట్టారు. బాధితుల కోసం నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో నాలుగు వేల ఐదు వందల మంది తలదాచుకున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవతో వరద బాధితులకు వస్త్రాలు పంపిణీ చేసేందుకు పదివేల కిట్లు తయారు చేయించి అందిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రధానంగా పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇందుకోసం ప్రత్యేక అధికారిగా ఐటీడీఏ పీఓ రాహుల్ను నియమించారు. ఖమ్మంలో వరద సహాయక చర్యలు, పునరుద్ధరణ చర్యల పర్యవేక్షణకు ఐఏఎస్ అధికారి గౌతమ్కు బాధ్యతలు అప్పగించారు. బురద మేటలు వేసిన ప్రాంతాలు, కాలనీల్లో పారిశుధ్య పనులు శరవేగంగా కొనసాగిస్తున్నారు. కాలనీల వారీగా వాహనాలు ఏర్పాటు చేసి చెత్త సేకరిస్తున్నారు. వీధుల్ని శుభ్రం చేయటం, బ్లీచింగ్ చల్లటం వంటి పనులు చేస్తున్నారు. ఆరు వందల మంది కార్మికులు విధుల్లో నిమగ్నమయ్యారు. వ్యాధులు ప్రబలకుండా వైద్యారోగ్య శాఖ రంగంలోకి దిగింది. వైద్యారోగ్య శాఖ కమిషనర్ ఐఏఎస్ ఆర్వీ కర్ణన్ ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. పన్నెండు ప్రాంతాల్లో వైద్య శిబిరాలు పెట్టారు. ప్రత్యేక బృందాలు ఇంటింటి సర్వే చేపట్టాయి.
ఆ దిశానిర్దేశం.
బాగా దెబ్బతిన్నటువంటి, పూర్తిగా నీటిలో మునిగినటువంటి పది డివిజన్లతో పాటు శానిటేషన్ కి సంబంధించింది పెద్ద ఎత్తున బురదమయం అయిపోయి ఉప్పు తొట్ర మొత్తం వచ్చేసే ఇళ్ల ముందు ఆగిపోవటం, ఆ ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా ఏ ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. ఒక వంద ట్రాక్టర్లు, ఒక యాభై జేసీబీలు, ఒక డెబ్బై ఎనభై వాటర్ ట్యాంకర్లు బ్రహ్మాండమైనటువంటి పద్ధతుల్లో శానిటేషన్ కంప్లీట్ చేశారు. మంచినీళ్లను పునరుద్ధరించారు, విద్యుత్ శక్తిని పునరుద్ధరించారు. ఎంతమందికి భోజనాలు కావాలన్నా ఎక్కడా కూడా ఎవరికి మాకు భోజనం అందలేదనేటటువంటి ప్రశ్న లేకుండా, ఇంకా ఇంట్లో వంటకి అనుకూలంగా లేనటువంటి వాళ్ళు వస్తే కూడా దాన్ని కంటిన్యూ చేయమని చెప్పాం. ఇటు పాలేరు నియోజకవర్గంలో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ కానీ, ఖమ్మం పట్టణంలో ఉన్నాయి కానీ ఎంతమంది వచ్చినా కూడా భోజనం వండి పెట్టమని చెప్తున్నాం. నిత్యావసర వస్తువులతోటి పాటు, బట్టలతోటి పాటు, పాలతోటి పాటు ఇళ్ళకి వెళ్ళిపోయినాయి. అవసరమైతే మళ్ళీ రెండో టర్మ్లో కూడా ఇచ్చేయమంటాం. కరెంట్ అందరి ప్రాంతాలకు ఇచ్చాం కానీ మరీ తడిసిపోయి ముద్దయిపోయినటువంటి ఇళ్లకి ఇస్తే ఆ గోడలకు మళ్ళీ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అవి చూసి ఇవ్వమని చెప్పాను. కాబట్టి అదృష్టం నిన్న ఇవాళ చేసిన పని అద్భుతంగా చేశారు. దానికి జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మూడు రోజులుగా అంధకారంలోనే మగ్గుతున్న వరద ప్రభావిత కాలనీల్లో ఇప్పుడిప్పుడే విద్యుత్ పునరుద్ధరణ జరుగుతోంది. ఇందుకోసం నగరంలో మొత్తం ముప్పై నాలుగు బృందాలు పనిచేస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో వీలైనంత త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొనేలా చేస్తామని అధికారులు భరోసా కల్పిస్తున్నారు.